Kollywood లో విడుదలైన టూరిస్ట్ ఫ్యామిలీ సినిమా బాక్సాఫీస్ వద్ద విజయం సాధించింది. ఈ సినిమాలో నటించిన బాలనటుడు కమలేష్ జగన్ అందరి దృష్టిని ఆకర్షించాడు. అతని అద్భుతమైన నటనకు జ్యోతిక తోడైతే శివకార్తికేయన్ కూడా ప్రశంసలు తెలిపారు. Kollywood లో ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న సినిమా టూరిస్ట్ ఫ్యామిలీ. మే 15 ఈ చిత్రం ఇప్పటివరకు సుమారు రూ. 45 కోట్ల వరకు కలెక్షన్స్ రాబట్టి రికార్డ్ క్రియేట్ చేసింది. కొత్త దర్శకుడు అభిషాన్ జీవిన్ దర్శకత్వంలో శశికుమార్, సిమ్రన్ జంటగా నటించారు. అయితే ఈ చిత్రంలో నటించిన బాలనటుడు కమలేష్ జగన్ను తమిళ ప్రేక్షకులు అభినందిస్తున్నారు. సినిమాలో ఈ బాలుడే ప్రధాన ఆకర్షణగా ఉన్నాడంటూ మెసేజ్లు పెడుతున్నారు. ఈ సినిమా చూసిన ప్రతి ఒక్కరూ ఎవరీ కమలేష్ అంటూ నెట్టింట వెతుకుతున్నారు. ఈ క్రమంలో కొద్ది రోజుల క్రితమే ఈ చిత్రాన్ని చూసిన హీరో శివకార్తికేయన్ చిత్ర బృందాన్ని నేరుగా పిలిపించి అభినందనినారు. ప్రత్యేకమించి అభినందనని. తాజాగా రజనీకాంత్ కూడా ఈ చిత్రం సూపర్ అంటూ తెలిపారు. టూరిస్ట్ ఫ్యామిలీ చిత్రంలో శశికుమార్, సిమ్రన్న కుమారుడి పాత్రలో కమలేష్ నటించాడు. ఇందులో విజయ్ దళపతి అభిమానిగా కనిపించి తన నటనతో Kollywood ప్రేక్షకుల హృదయాలను దోచుకున్నాడు. వాస్తవంగా కమలేష్ నటుడు కాదు, ఒక సింగర్. సరేగమ పలి మమడసం సీజన్ 2లో మొదటిసారి తెరపై మెరిశాడు. ఆ రియాలిటీ షోకు అతిథులుగా త్రిష కృష్ణన్, నయనతార, అమలాపాల్ హాజరయ్యారు. ఆ సమయంలోనే తన టాలెంట్ను చూసి వారు ఫిదా అయ్యారు. అలా వారి నుంచి ప్రశంసలు అందుకున్న తర్వాత కాస్త గుర్తింపు వచ్చింది. అలా కమలేష్కు జ్యోతిక సినిమాలో మొదటిసారి ఛాన్స్ దక్కింది. జ్యోతిక నటించిన తమిళ చిత్రం రాక్షసిలో కమలేష్ నటించాడు. ఇందులో ఒక స్కూల్ టీచర్ పాత్రలో ఆమె నటించగా, ఇందులో ఒక స్కూల్ టీచర్ పాత్రలో ఆమె నటించాడు. ఈ మూవీ తర్వాత నయనతార, సమంత, విజయ్ సేతుపతి నటించిన కణ్మణి రాంబో ఖతీజా చిత్రంలో ఛాన్స్ దక్కించాడు. విజయ్ దళపతి కుమారుడు జాసన్ సంజయ్ దర్శకత్వం వహించిన తొలి సినిమాలో కూడా కమలేష్ నటిస్తున్నాడు. ఆపై కాంచన నలుగులో కూడా ఛాన్స్ కొట్టేశాడు. జ్యోతిక మేడం బిర్యానీ పెట్టారు రాక్షసి సినిమా షూటింగ్ సమయంలో. ఆపై కాంచన నాలుగులో కూడా ఛాన్స్ కొట్టేశాడు. నాటకమెలిచి తమాష్లోని జ్యోతిక మేడం సెట్స్లోని అందరికీ బిర్యానీ తెప్పించారు. తన సొంత కొడుకు మాదిరి ఆమె నాపై చూపిన ప్రేమ చూసి ఆశ్చర్యపోయాను. ఈ క్రమంలోనే ఒకరోజు సూర్యసార్ కూడా సెట్స్కి వచ్చారు. అప్పుడు ప్రత్యేకించి నన్ను పిలిపించుకుని మాట్లాడారు. జ్యోతిక మేడం ప్రతిరోజు ఇంట్లో నా గురించి చెబుతుందని అన్నారు. ఇంతకీ నువ్వు ఏం చేశావ్ అంటూ సరదా పట్టించారు అని గుర్తు చేసుకున్నాడు. కమలేష్ జగన్ నటనతో టూరిస్ట్ ఫ్యామిలీ సినిమా విజయవంతమైంది. భవిష్యత్తులో ఇతను మరింత మంచి పాత్రలు చేసి Kollywood ను ఆకట్టుకుంటాడని ఆశిద్దాం.